ఇది మా ఊరు పిల్లలంతా అర్థానికి అర్థమైతే ఉన్నారు. నా బామర్ది అయితే రెండు చేపలని పైకి ఎత్తుకొచ్చాడు.
లేదా ఓ
చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద చేప చూడండి. చూస్తుంటే గుండెలు అదిరిపోతున్నాయి. చూడండి ఎంతలా ఉన్నాయి చేప.
ఇది మామ 7 కేజీలు మామ ఇది. ఇది 6 కేజీలు 7 కేజీలు వస్తుందా?
ఇదే ఇట్లా ఇంకా ఒకటి ఉంది.
ఈ రెండు అమ్మలు
దీనికి మెద కూడా బాగానే గట్టిగా ఉంది.
సరే సరే బాగా వేరే ఎంత ఉంది అబ్బా దీని అమ్మ దాని స్వామి.
బాయిలేకైతే వెళ్ళిపోతుంది అదే పనిగా. మా తాత అయితే అప్పుడే దీన్నే వదిలేసినాడు.
ఇంత పడింది బింతే అబ్బింతే.
చూడండి ఫ్రెండ్స్, చేపలు అయితే ఎంత పెద్దగా ఉన్నాయో.
అవునా వీడియో పర్సనల్ ఇదంతా.
ఏ ఇదే
సుమారుగా ఒక 10 కేజీలు అయితే వస్తుంది చేప. మీరు కూడా ఇదే విధంగా నేను మా తాత చేపలు వదిలి ఇలాగే మీరు కూడా పట్టినట్టయితే కామెంట్ చేయండి. చూడండి ఎంతలా ఉన్నాయి చేప ఒకటి. మా తాత పొడుగు కూడా సుమారుగా
ఇదే చేపలు వదిలే చేపలు ఈ పొద్దు బిడ్డలకంతా పట్టి ఇస్తా ఉండా.
చూడండి ఎన్ని చేపలు ఉన్నాయో.
హలో
మొత్తం ఈ చేపలే సుమారుగా ఒక 30 నుంచి ఒక 40 కేజీలు అయితే మనకి బరువులు అయితే వస్తాయి.
ఆంజోలు
కాలంలో అయితే నేను మా తాత చేపలు అయితే వదలామని చెప్పా కదా బావిలో. ఆ బావిలో మొత్తం చేపలు అయితే పట్టేసాము. మా కష్టానికి ప్రతిఫలం అయితే దొరికింది. ఒక్క మనిషికి ఎట్లా లేదన్నా ఒక 2-3 చేపలు అయితే దొరుకుతాయి. అవి ఒకటి వచ్చి ఒక 5 నుంచి ఒక 10 కేజీల వరకు బరువు అయితే ఉన్నది. చూడండి మా తాత అయితే చాలా కష్టపడి బట్టలు మొత్తం పెరిగేసి ఓన్లీ ఒక షార్ట్ వేసుకొని మరి మాత్రమే చేపలు అయితే పట్టాడు.
తలకాయ పైకెత్తు, హో తలకాయ పైకెత్తు.
చూడండి మా కష్టానికి ప్రతిఫలం అయితే చేపలు అయితే ఎన్ని దొరికాయో.
ఎన్ని?
ప్రతి మనిషి నా బిడ్డలు ఎత్తిపోయిన వాళ్ళు ఏమే చిన్ని సంతోషం నాకు. నా మనసు పట్టి గుడ్లు పెరికేసి నా బిడ్డలు ఆశించిన దానికి ఆ పసిబిడ్డలు వేసుకొని పట్టి ఇస్తా ఉండ నా ధర్మం.
మీరు కూడా ఇదే విధంగా నేను మా తాత ఎలా ఉన్నామో అలాగే చేపలను వదిలి పిల్లల కోసం ఇదే విధంగా చేపలు పట్టినట్టయితే కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోని మీ ముందుకు తీసుకొస్తాము. ఇలాగే సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాము.
తీసుకొస్తాం.
Please do subscribe Thata Manavadu.
Right.